మాతృభాష అంటేనే మాధుర్యం, తేనెతో సమానమని ఎందరో కవులు చెప్పినటువంటి యొక్క నగ్న సత్యం. మనల మాతృభాష తెలుగుకి మరింత అందాన్ని, మరింత శోభను తెచ్చింది ఏదైనా ఉందంటే అది పద్యం మాత్రమే. ప్రాచీన కాలం నుంచి తెలుగు భాషని సమున్నత స్థానంలో ఉత్కృష్టమైనటువంటి యొక్క గొప్పతనాన్ని నిలుపుకుంటూ రావడానికి కారణమైంది పద్యం మాత్రమే. అలాంటి పద్యాన్ని పట్టాభిషేకం చేయడానికి వినూత్నమైన గొప్పనైనటువంటి ఒక కార్యక్రమాన్ని ఆదివారం రోజు రవీంద్ర భారతిలో నిర్వహించినటువంటి శతపద్య కవుల సమ్మేళన కార్యక్రమం మరింత శోభాయమానంగా నిర్వహించబడింది. అందులో ప్రధానంగా చేర్యాలకు చెందినటువంటి కవులకు కూడా ఆహ్వానం రావడమే కాకుండా ఆ వేదిక మీద పద్య సౌరభాన్ని రాగభావ రసయుక్తంగా పాడినటువంటి యొక్క పద్యాలతో చేర్యాల ఉనికిని చాటి ఈ కవులందరికీ కూడా ఘన సన్మానం అందుకోవడం చేర్యాల రచయితల సంఘం తరపున, రాజకీయ నాయకుల తరపున అభినందన అందుకోవడం కూడా జరిగింది. పద్యం రసాత్మకం కావ్యం అనడమే కాకుండా పద్యాన్ని మరి 10 కాలాలు ప్రాణప్రతిష్ఠ చేసుకోవడానికి నిర్వహించినటువంటి కార్యక్రమమే ఈ శతపద్య కవుల సమ్మేళన కార్యక్రమమని నిర్వాహకులైన అంబటి భానుప్రకాష్, గోగులపాటి కృష్ణమోహన్ నిర్వాహకులుగా ఈ పద్య కార్యక్రమాన్ని ప్రపంచవ్యాప్తం చేయాలన్నదే మా సంకల్పమని తెలిపారు. 108 మంది పద్య కవులు ఈ పద్య సమ్మేళనంలో పాల్గొనడమే కాకుండా శ్రీరామనవమి, క్రోధీనామ సంవత్సర ఉగాది సందర్భంగా ఆ అంశాలుగా పద్యాలను చదవడంలో కృతకృత్యులయ్యారు. చేర్యాల నుండి మంగళగిరి రామచంద్రమూర్తి, గుళ్లపల్లి తిరుమల కాంతకృష్ణ, ఉప్పల ప్రభాకర్, మల్లావజ్జుల చంద్రశేఖర్ శర్మలు ఈ వేదిక పైన చేర్యాల ఉనికిని రసభావయుక్తంగా పద్యాన్ని చదివి అలరించడంలో సందేహం లేదని ఆహుతులందరి చేత, చేర్యాల చెందినటువంటి యొక్క ప్రముఖులందరి చేత కూడా అభినందనలు అందుకోవడం నిదర్శనంగా నిలుస్తుంది పద్యం చదవడంలో. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి ఆచార్య కసిరెడ్డి వెంకటరెడ్డి గారు, సినీ నటులు సివిఎల్ నరసింహారావు గారు, సినీ రచయిత ఆకెళ్ల రామచంద్ర ద్వారా చేర్యాలకు చెందినటువంటి ఒక కవులకి ఘన సత్కారం అందుకోవడం జరిగింది.
పద్య సారస్వత పీఠం తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఏర్పాటైనటువంటి సంస్థ ఇది. పద్యం పరిరక్షించడానికి, పద్యాన్ని భావితరాలకు చేర్చడానికి, పద్య కవులందరినీ ఒకచోట చేర్చడానికి, కూర్చడానికి ఏర్పాటైన వేదిక. కారా మాస్టర్ గారు విశాఖపట్నంలో ఎప్పుడో 90స్లోనే ఆయన కథానిలయం అనేటటువంటి ఒక గ్రంథాలయాన్ని ఏర్పాటు చేశారు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా ఉన్నటువంటి కథా సంపుటాలన్నీ కూడా గ్రంథాలయంలో ఉన్నాయి. అట్లా పద్య సారస్వత పీఠం కూడా అతి త్వరలో ఒక బృహత్తర కార్యక్రమాన్ని చేపట్టబోతున్నది.
ప్రతి పద్యకవి రాసినటువంటి రచనలు, కావ్యాలు ప్రాచీనం నుండి ఆధునికం దాకా వాటన్నిటిని భద్రపరిచి ఒక పద్య భాండాగారాన్ని పద్య నిలయం పేరిట ఏర్పాటు చేయబోతున్నాం. పద్య కవులందరినీ కూడా ఒక్కచోటన చేర్చడానికి, పద్య సాహిత్యం ఒక్కచోట నిర్మాణం చేయడానికి ఈ పద్య సారస్వత పీఠం ఏర్పాటు చేయడం జరిగింది.
నా శీర్షిక క్రోధి. కోకిలమ్మ పాట క్రోధిని రమ్మని, కోకిలమ్మ పాట క్రోధిని రమ్మని, కోమలాంగి తీరు కోరి పిలువా, ఆరు రుచుల బట్టి అరుదెంచెనుగాది, స్వాగతం పలుక సాధరముగా. క్రోధివత్సరమ్ము క్రోధివత్సరమ్ము కోర్కెలు తీర్చగా, శాంతమూర్తిగాను సంతసమునా, కొత్తదనము తెచ్చే క్రొత్తదనము తెచ్చే కోటి కాంతులతోడ, మావి చిగురు పూత తావి నింపి. ధన్యవాదాలు.
నవలావణ్యము గుబ్బతిల్లగను నానారీతి వృక్షములున్ చివురుల్దాల్చుచు పులు పోయుచును చిత్రంపునెత్తావులన్ అవనింజల్లగ మార్పు వచ్చె ప్రకృతిన్ హ్లాదోన్నతామత్తతన్ కవనోత్సాహము బొంగి పద్య పఠనన్ గవింపబునెన్ కవుల్. కాసెన్ మామిడి వేప పూసె ఇల సింగారించె చైత్రమ్మదే కూసెన్ కోయిల చిల్క పల్కినటులన్ క్రొంగొత్త రాగమ్ములన్ వసంతమ్మది వచ్చి చేరె నిలవయ్యారమ్ములన్ నొల్కుచున్ ధ్యాసందప్పని కాలపూరుషుని విన్యాసం విదే చిత్రము.
సృష్టించ యుగములకు ఆదిగా నున్న దినము ఋతువుల మార్పుల గతుల మొదటి రోజు వాసంతమే పూట వరలెధరణి నక్షత్రతతి గమనాల నింపుగన్ చెప్పు పంచాంగమే రోజె ప్రభవముందే కాలచక్రమునకు కదలికల్ సూపగా గణన చేసి.
నెత్తి దించవట సత్యము ధర్మము నీవెయంట మా ఆపదలన్నీ గూల్తువని ఆర్తిని వేడుదు జానకీపతి.
ధన్యవాదములండి.
ఈరోజు పద్య సారస్వత పీఠం తెలంగాణ వారి ఆధ్వర్యంలో రవీంద్ర భారతిలో శతాధిక కవుల పద్య కవి సమ్మేళనం జరిగింది. ఇందులో 108 మంది కవులు పాల్గొన్నారు. అదేవిధంగా భానురామాయణం అంటే భాను రచించిన రామాయణ భాను అనే పుస్తక ఆవిష్కరణ కూడా కసిరెడ్డి గారి చేతుల మీదుగా ఆవిష్కరించుకోబోతున్నారు.
Thank you. Okay.